ఈరోజు మరొక గొప్ప విశేషం ఉంది. మనం ఒక వీడియోలో శ్రీరంగనాథుడి యొక్క తిరు నక్షత్రాన్ని చెప్పుకున్నాం, అది నక్షత్రం ప్రకారంగా. ఇప్పుడు ఈ విశేషం తిథి ప్రకారంగా అన్నమాట. ఈరోజు మాస శివరాత్రి, అలాగే శనిత్రయోదశి అని అంటాం. శనీశ్వరుడు ఊరికే పాపం ఆయనకి చెడ్డ పేరు ఎక్కువైపోయింది, కానీ ఆయన చేసినంత మేలు జీవితంలో మరొకళ్ళు చెయ్యరు. అలాగ కూడా చేస్తాడనమాట. అలాగే కష్టాలు కూడా పరమ పీడనమాట. అంతకు మించినటువంటి కష్టాలు మళ్ళీ మనకి మరొకళ్ళు ఎవరు ఇవ్వలేరనమాట. అలాగా అలాంటి ఒక అద్భుతమైనటువంటి ప్రభావం ఉన్నటువంటి శనిదేవుడు ఆయన్ని ప్రసన్నం చేసుకోవచ్చు. చేసుకొని ఆ చెడు ఏదైతే ఉందో దాని అంతటిని కూడా మనం మంచిగా చేసుకోవచ్చు అనమాట. అది ఈరోజు ఆయన గురించి విన్నా, స్తుతించినా, స్మరించినా కూడా చాలా తొందరగా అనమాట ఎక్కువ ఫలితాన్ని మనం పొందగలుగుతాం. సరే, దాని గురించి కొద్దిగా తెలుసుకుందాం, దానికి సంబంధించిన శ్లోకాన్ని కూడా చెప్పుకుందాం. శనీశ్వరుడి యొక్క ప్రీత్యర్థం ఆయనకి ప్రీతిని కలిగిస్తూ ఆయన యొక్క వక్ర దృష్టిని, అంటే ఆయన వల్ల కలిగేటటువంటి చెడుని తొలగించేందుకు చేసేటటువంటి పూజలు విశేషమైనటువంటి రోజు ఈ శని త్రయోదశి. వారము తిథి శనివారము, అలాగే తిథి ఏది త్రయోదశి, ఈ రెండిటి వల్ల కలయిక వల్ల కలిగేటటువంటి విశేషమైనటువంటి పండగగా మనం ఈ శని త్రయోదశిని చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే ఏ నెలలో అయినా కూడా శుక్లపక్షంలో లేకపోతే కృష్ణపక్షంలో శనివారం రోజున త్రయోదశి ఎప్పుడైతే తిథి కలిసి వస్తుందో ఆ రోజున మనం శని త్రయోదశిని జరుపుకుంటుంటాం. అందులోనూ శనివారం సాయంత్రం సమయంలో త్రయోదశం ఉండడం అనేటటువంటిది చాలా ఉత్కృష్టమైనటువంటిది అనమాట, గొప్పదనమాట. అంటే మనకి తొందరగా ఫలితం ఎఫెక్టివ్గా ఉండాలి కదా, కాబట్టి ఉదయం కంటే కూడా శని త్రయోదశి సాయంత్రం ఉంది కాబట్టి సాయంత్రం కూడా జరుపుకోవచ్చు మనం. సరే, నవగ్రహాలలో ఈ ఏడవ గ్రహమే శనేశ్వరుడు. శనైశ్చరుడు అంటే చాలా అందరికీ భయం, ఏలినాటి శని పట్టుకుని ఏదో శని పట్టుకుందా ఏంటి అలా మాట్లాడుతున్నావు అంటారనమాట. అలాగా పాపం ఆయన అందరినీ ఆ మాటలు, ఎందుకంటే మరి మరి చెడు కూడా ఉంది కదా ఆయన దగ్గర నుంచి, అందుకోసమే అంత భయపడతాం మనం. ఆయన దృష్టి తమ మన మీద సరిగా లేకపోతే కష్టాలు నష్టాలు అన్నీ వస్తుంటాయని మనందరం కూడా నా మామూలు నిత్య భాషలో కూడా వ్యవహరిస్తుంటాం. కానీ మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే ఆ చెడు ఎంతనో అంతకు రివర్స్లో వందింతలు మంచి కూడా ఆయన కలిగిస్తాడు. మనం ఆ చెడుని కూడా తొలగించుకోవచ్చు అన్నమాట.
ఎందుకంటే ఎంత చేసినా కూడా ఆయన సూర్యుడు ఛాయాదేవుల యొక్క కుమారుడు అనమాట. విశ్వకర్మ తన కూతురు సంజ్ఞాదేవిని సూర్యభగవానుడికిచ్చి వివాహం జరిపించాడు. వాళ్ళకి మనువు, యముడు, యమున అనేటటువంటి సంతానం కలిగిందనమాట. ఈ సూర్యుడి యొక్క ఈ భరించలేనటువంటి ఈ వేడిని ఆమె తన రూపంతోనే ఛాయాదేవిని సృష్టించి తన స్థానంలో ఆమెను ఉంచి తాను వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటుందన్నమాట. సూర్యుడికి ఛాయాదేవులకి శృతశ్రవన్, శృతకర్మ అనేటటువంటి పుత్రులు, తపతి అనే పుత్రిక జన్మించారనమాట. అందులో ఉండేటటువంటి శృతకర్మ శృతకర్మ ఎవరైతే ఉన్నారో ఆయనే మన శనైశ్వరుడు, శనిదేవుడు అనమాట. ఆయన మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రోజు జన్మించినట్లుగా పురాణాల్లో చెప్పబడింది. ఇక శనైశ్వరుడు యొక్క విషయానికి వస్తే మరి ఆయన గురించి మనం తెలుసుకోవాలి, వినాలి కదా. శనైశ్వరుడు భూలోకాన్ని చేరి కాశీక్షేత్రానికి వెళ్ళి శివలింగాన్ని ప్రతిష్ఠించి నవగ్రహాల్లో కూడా ఒక స్థానాన్ని పొందాడు ఆయన. ఈయన నలుపు వర్ణంతో పొట్టిగా ఉంటాడనమాట. ఈయన గుణం గుణాలకు చూస్తే మనం వాదన అంటే ప్రతిదానికి ఆర్గ్యుమెంట్ చేస్తారనమాట. ఇక ఎప్పుడైతే ఆర్గ్యుమెంట్ చేశామో ఇంకా అన్నీ చికాకులే కదా. దిక్కుల్లో అలాంటి ఒక గుణం కల మనలో కలగజేస్తాడనమాట ఆ బుద్ధిని. దిక్కుల్లో పడమర, దేవతల్లో యముడు, లోహములలో ఇనుము, రాళ్లల్లో నీలము, ధాన్యాలలో నువ్వులు, సమిధలలో జమ్మి, రుచులలో పులుపు, వస్త్రాలలో నలుపు శనైశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటివన్నమాట. ఆయన వాహనమేమిటి? కాకి. ఈ స్వామిని శనివారం నాడు ఆరాధించటం చాలా శ్రేష్టమైనటువంటిది. ఈయన స్తోత్రప్రియుడు కూడా అన్నమాట. అంటే అందుకే ఈ స్తోత్రాన్ని, ఈ శ్లోకాన్ని మనం ఈరోజు వినాలి, చదవాలి అనమాట. కనీసం అంటే కనీసం మనం పదకొండు సార్లు ఈ స్తోత్రాన్ని చదువుదాం. ఇక ఆ శ్లోకాన్ని ప్రారంభిద్దాం. నమస్తే కోణసంస్థాయ పింగళాయ నమోస్తుతే. నమస్తే బభ్రురూపాయ కృష్ణాయ చ నమోస్తుతే. నమస్తే రౌద్రదేహాయ నమస్తే చాంతకాయ చ నమస్తే యమసంజ్ఞాయ నమస్తే నారయే విభో. నమస్తే మందసంజ్ఞాయ శనైశ్చరాయ నమోస్తుతే. ప్రసాదం మమ దేవేశ దీనస్య ప్రణతస్య చ.
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. కాకధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్. వీటిని మనం శనిత్రయోదశి రోజు మాత్రమే కాకుండా ప్రతినిత్యం కూడా పఠించవచ్చు అన్నమాట. ఇలాగా శనిత్రయోదశి నాడు కనుక ప్రత్యేకించి ఈ స్తోత్రంతో ప్రార్థిస్తే సమస్త బాధల నుంచి కూడా మనం ఉపశమనం పొందొచ్చు. ఇంకా ఏం చేయొచ్చు ప్రధానంగా ఈరోజు అంటే, ఈయన యొక్క వక్రదృష్టి ఉన్నవాళ్ళు దాన్ని అనుకూలంగా మార్చుకొని అనుగ్రహంగా మార్చుకోవాలంటే ఏలినాటి శని కానీ ఆ దశ కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని దశ నడుస్తుండేటటువంటి వాళ్ళు కానీ, శని మహర్దశ నడిచేటటువంటి వాళ్ళు కానీ, అంతర్దశలో ఉన్నటువంటి వారితో పాటుగా అందరూ అసలు అవేవీ లేవండి, తెలియవండి, మాకు లేదండి అయినా కూడా ఈ శనేశ్వరుని ప్రార్థించి మనం మంచి ఫలితాలని చక్కగా పొందొచ్చు. ఎందుకండి కష్టాలు పడటం, మనకి హాయిగా ఇచ్చేటటువంటి దేవతలు ఉన్నప్పుడు. అలాగే ప్రత్యేకంగా శని ఆలయాల్లో కానీ, లేకపోతే నవగ్రహ మండపంలో ఉండేటటువంటి శైన శని దేవుడికి కానీ తైల అభిషేకం అంటే నువ్వులతో నువ్వుల నూనెతోటి అభిషేకం చేసి నువ్వుల్ని కూడా దానం చేయాలి. అలాగే మామూలుగా తెల్ల నువ్వుల్ని మనం కూడా ఈరోజు వాడాలి. ఇంకా ముందుగా ఆ ప్రధానమైనటువంటి శివాలయంలో అభిషేకాలు చేసి ఆ తర్వాత ఈ శనిదేవుడికి కూడా మనం అభిషేకాదుల్ని చేయటం అంటే ఆ నువ్వుల నూనెతోటి చేస్తే ఇంకా విశేషమైనటువంటి ఫలితాలని మనం పొందొచ్చు. ఇంకా ఈరోజు ఆంజనేయ స్వామి ఆలయాన్ని కూడా దర్శించి మనం ప్రదక్షిణలు చేస్తే కూడా ఈరోజు విశేషమైనటువంటి ఫలితాన్ని పొందగలుగుతాం. అంటే ఎక్కువ అన్నమాట, ఎక్కువ పవర్ఫుల్గా. అలాగే శనేశ్వరుడికి ప్రియమైనటువంటి ఇనుము, నీలము, మేకులు, నువ్వులు, నువ్వుల నూనె, నల్లటి వస్త్రాలు, బూరుగు దూది ఇలాంటి వాటన్నింటినీ కూడా దానం చేయటం మంచిది. పేదలకు అన్నదానం, వస్త్రదానము, అలాగే గోవులకైతే గోశాలకు వెళ్ళి కానీ గోవులకు కానీ తెలక పిండి పెట్టడం కూడా చాలా విశేషం అన్నమాట ఈరోజు. ఇంకా వీటన్నిటికీ తోడుగా శనేశ్వరుడి యొక్క ఆలయంలో నువ్వుల అన్నాన్ని నైవేద్యంగా సమర్పించటం. వాస్తవానికి ఆలయంలో అయితే అలాగ సమర్పిస్తాం, మనం ఇంట్లో కూడా చక్కగా నువ్వుల అన్నం చేసుకొని ఈరోజు మనం ఆరగింపు చేసి భగవంతుడికి, ఇప్పుడు శనేశ్వరుడే లేకపోయినా మన ఇంట్లో ఆంజనేయ స్వామి ఉంటే ఆయనకి, శివుడు ఉంటే శివుడు, విష్ణు ఉంటే విష్ణు, ఎవరుంటే వాళ్ళకి ఆ ఆరగింపుగా చేసి మనం తినాలన్నమాట. అలాగే నల్ల ఆవు యొక్క పాలతోటి దాంట్లో అన్నం వేసి అనమాట, అంటే పాలన్నం అనుకోండి, కాకపోతే నల్లని ఆవు యొక్క కపిల గోవు యొక్క పాలన్నమాట. దాన్ని నివేదించటము, అలాగే ప్రదోషంలో ఆ పాలతోటి అభిషేకం చేయటం శివలింగానికి, శనేశ్వరుడు ముందు దీపపు ప్రమిదలో నల్లటి నువ్వులు వేసి ఆ నువ్వుల నూనెతోటి దీపాలు వెలిగించడం అనేది చేయాలన్నమాట. అసలు ఇవన్నీ చేయడంతో పాటుగా కానీ లేకపోతే ఇవి చెయ్యకపోయినా కూడా ఒక పిడికెడు అన్నాన్ని కాకికి పెట్టడం కూడా ఆయన అనుగ్రహాన్ని మనకి కలిగేలాగా చేస్తుంది. ఇంత సులభమైనటువంటి నివారణలు మనం ఉపయోగించుకొని చక్కగా అను అనుగ్రహాన్ని పొందుదాం. ఓం శనైశ్చరాయ నమః. ఓం.